Hi friends, welcome back to my channel. అని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, ఆ రోజు పొద్దున్నే అయితే మన ఇంటికి వాకిలు అయితే నిలబెట్టేసాం. అండ్ ఆ తర్వాత వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే గృహప్రవేశం ఉండింది. సో దానికైతే అటెండ్ అవ్వాలనేసి అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయితే బయలుదేరిపోయామన్నమాట. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మా ఇంటికి పెద్ద దూరమే ఉండదు, అంటే వేరే వేరే విలేజెస్ కానీ కొంచెం దగ్గర విలేజెస్ అనమాట.
హాయ్ చెప్పు.
సో మేమైతే బయలుదేరిపోయి వచ్చేసాము. అండ్ భోజనాలు అయితే చేసాము. అండ్ ముస్లిమ్స్ వాళ్ళదనమాట గృహప్రవేశం. సో నాన్ వెజ్ ఉంది, తినేసి ఇంకా ఇక్కడికైతే వచ్చాము. నేను అక్కడైతే ఏ వీడియోను షూట్ చేయలేదు, because కొంచెం టైర్డ్గా ఉన్నాను, ఏంటో ఇంట్లో వర్క్ చూసుకొని వచ్చేటప్పటికి. అండ్ ఇక్కడైతే విష్ణు, నాని, జాను అండ్ ఇంకో విష్ణు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ నేను వచ్చేసి ఇంకా ఇంట్లో బోర్ కొడుతుంటే ఇలా దొడ్లోకి వచ్చాను అనమాట. దొడ్డికం తోట రెండు ఇదనమాట. అంటే నేను అమ్మమ్మ వాళ్ళ ఊళ్ళో వన్ ఇయర్ దాకా చదువుకున్నాను. అంటే I mean eighth standard మొత్తం ఇక్కడే చదివాను అనమాట. సో అమ్మమ్మ వాళ్ళ ఊరు నాకు పెద్ద పా కొత్త అలా ఏం అనిపించదు, అందరు నన్ను చూసిన వాళ్ళే ఎక్కువ ఉంటారు అనమాట మ్యాక్సిమం. కాకపోతే అప్పుడు చిన్నగా ఉంటాను, ఇప్పుడు లావుగా ఉంటాను, అంతే తేడా. మ్యాక్సిమం నేను అందరినీ పలకరిస్తూనే ఉంటాను అనమాట, మౌనంగా అయితే అస్సలు వెళ్ళిపోను. అండ్ ఆ తర్వాత అయితే దొడ్లోకి వచ్చేసాం. దొడ్లోకి వచ్చి ఇక్కడైతే చూస్తాను అనమాట పశువులు అని నేను. అండ్ అప్పటికి ఇప్పటికి ఏం చేంజ్ అయింది అనేసి. అండ్ నేనైతే చాలా రోజుల తర్వాత వచ్చాను ఇక్కడికి. అంటే మెయిన్లీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చి జస్ట్ అలా వచ్చి అలా వెళ్ళిపోయాను. కానీ అండ్ ఇక్కడ తోటలోకి రావడం అయితే నాకు తెలిసి ఎయిట్ ఇయర్స్ తర్వాత అనుకుంటా. అందుకే మొత్తం మారిపోయింది. సో అందుకే వీడియో కూడా నేను షూట్ చేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ ఆవులు. ఇవి వచ్చేసి జెర్సీ అనుకుంటున్నాను నాకు తెలిసి. అండ్ మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఏ జాతి ఆవులు అనేసి. అండ్ ఇక్కడ వచ్చేసి అమ్మమ్మ వాళ్ళైతే మెయిన్లీ మా అత్తయ్యకి కొంచెం ఇంట్రెస్ట్ చెట్ల మీద, మా తాతయ్యకి కూడా బాగా ఇంట్రెస్ట్. సో దానివల్ల అయితే వాళ్ళు మంచిగా గ్రీనరీ అయితే పెంచేసుకున్నారు దొడ్డి చుట్టూరా. కొబ్బరికాయలకైతే మస్తు కొబ్బరి కొబ్బరి చెట్లకైతే కొబ్బరికాయలు మస్తు కాసినాయి. కాకపోతే చెట్టు ఎక్కడానికి ఎవరు లేరు. మా ఆయన అడిగితే ఇప్పటికే జలుబు చేసింది కదా ఇంకేం తాగుతావు అనేసి నా మీద కుక్క సెటైర్ వేశారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అక్కడ మొత్తం గ్రీనరీ కనిపిస్తుంది కదా, అది మొత్తం పశువులు తినే గడ్డ అంట. అండ్ దాన్ని కట్ చేయడానికి ఇక్కడ మిషన్ కూడా ఉంది. అండ్ అది కూడా చూపిస్తాను మీకు. చిన్న చిన్న ముక్కలు చేసి ఇస్తుంది అనమాట. చపాతీని ఎలా అయితే చిన్న చిన్న ముక్కలు చేసుకుని తింటామో అలా గడ్డిని కూడా కట్ చేస్తారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంక లాస్ట్లో ఇంకా బయలుదేరాలి అని స్టార్ట్ అవుతున్నప్పుడు కొన్ని పిక్స్ అయితే తీయమని చెప్పాను పిల్లలకి. అండ్ పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఎందుకంటే ఇప్పుడున్న చాలామందికి అంటే ఇట్లాంటి ప్లేసులు కనిపించడం అనేది రేర్ అనమాట. అండ్ మేము మా పిల్లలు అయితే చాలా మిస్ అవుతారు. అండ్ ఇక్కడైతే పిల్లలు సెల్ఫ్ ఫొటోస్ తీయమని అడిగారు. సో ఫొటోస్ అయితే తీశాను. ఆ తర్వాత నేను కూడా వీళ్ళతో కొన్ని మెమరీస్ లాగా ఉంటాయనేసి అయితే ఫొటోస్ తీసుకున్నాను. ఎందుకంటే పిల్లలు ఇయర్లీ ఇయర్లీ గ్రోత్ అయిపోతారు కదా, అంటే మళ్ళీ మేము ఎప్పుడు కలుస్తాము అంటే కొంచెం టైం పట్టుద్ది, కలిసినా సరే వన్ డే అంతే అనమాట. ఇలా చేసుకోవడానికి ఏం ఉండదు. సో అందుకనే పిల్లలతో అయితే ఫొటోస్ అయితే దిగాను. అండ్ ఇది ఇవాళ మన వీడియో అనమాట. నేనైతే మస్తు ఎంజాయ్ చేశాను అమ్మమ్మ వాళ్ళ ఊళ్ళో. అమ్మమ్మ వాళ్ళ ఊరికి చాలా రోజుల తర్వాత వెళ్ళినందుకు, అంటే టైం స్పెండ్ చేసింది అయితే కొంచెమే కానీ బట్ చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ నెక్స్ట్ అయితే ఇంకొత్త వీడియోతో వద్దామన్నమాట. అండ్ ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఒక లైక్ చేసి ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా షేర్ అయితే చేయండి. అండ్ కామెంట్ కూడా ఒకటి పడేయండి. Bye bye.